హాయ్ అండి. ఇక్కడైతే నేను ఉదయాన్నే, ఇది ట్యూస్డే మార్నింగ్ లాగండి. ఇంకా ఉదయాన్నే టీ పెట్టేసుకొని మాకైతే అంట్లయితే కడుగుతున్నాను. దీనికంటే ముందు బియ్యం అయితే కడిగి పెట్టేసుకొని ఇంకా రసంకి అయితే చింతపండు అయితే నానబెట్టానండి. మా చిన్నమ్మాయి అయితే రసం అయితే అడిగింది. చిన్నమ్మాయికి రసం ఉంటే చాలండి, మూడు పూటలైనా అదే తింటుంది. దాంట్లో నంచుకోవడానికి ఏమి ఉన్నా లేకపోయినా రసం అయితే తినేస్తూ ఉంటుందండి. ఇంక నేను అంట్లు కడిగిన తర్వాత అన్నం కూర అయితే వండేసేస్తున్నాను. ఇంకా రసానికి అయితే ఏమీ మీకు చూపించలేదు ప్రిపేర్ ఎలా చేశాను అనేది. ఆల్రెడీ నేను ఒకసారి చూపించాను కదా. నేనైతే ఇదే విధంగా చేస్తానండి. అంటే చింతపండు నానేసి ఇంక ఈ విధంగా అయితే చేస్తాను. మీరు ఏ విధంగా చేస్తారో నాకు తెలియదు, కానీ నేనైతే ఇదే ప్రాసెస్ అయితే చేస్తూ ఉంటానండి. మా అమ్మ వాళ్ళందరూ ఇట్లాగే చేస్తారు. ఇంక ఇదే ప్రాసెస్ అయితే రసం అయితే చేసేస్తాను. ఇంక నేను ఇంకా రసం చేస్తూనే అన్నం కూర వండుతూనే ఇంకా పిల్లలకైతే తలంతా దువ్వేసేస్తున్నా, తల దువ్వేసేస్తానండి. పిల్లలు నిన్న కృష్ణాష్టమి కదా, ఇంకా దానికి తలకైతే పోసుకున్నారు. ఇంకా దానివల్ల ఇంకా చిక్కు అయితే తీసి తలలైతే దువ్వేసేస్తున్నాను. అయితే నేను కొన్ని విషయాలు మా ఫ్యామిలీ గురించి చెప్పాను కదా, ఇంకొన్ని మరిన్ని కొన్ని విషయాలు ఈ వీడియోలో అయితే చెప్తాను. పూర్తిగా అయితే వీడియో అయితే స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ముందుగా నా ఛానల్కి కొత్త వాళ్ళు చూసే పని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూసేవాళ్ళు అయ్యే పని అయితే ఒక లైక్ చేసుకున్నారంటే నాకు మరిన్ని వీడియోస్ పెట్టడానికి ఇంట్రెస్ట్ కలుగుతుంది. మీరు అలా చేయడం వల్ల నాకు వీడియోస్ పెట్టంగానే మీకు ముందుగా నోటిఫికేషన్ వెళ్తుందండి. అయితే ఇంకా ఇక్కడైతే పిల్లలకి తలదూతున్నాను. చిన్న పెద్ద అమ్మాయికి తలదూతి మీతో కొన్ని విషయాలు చెప్పాలండి. అయితే మేము మా ఫ్యామిలీ గురించి చెప్పాలనుకుంటున్నాను కదా. మా వారు బ్రదర్స్ అయితే ముగ్గురండి. మా వారు రెండో అతను, పెద్ద అతను అయితే ఇప్పుడైతే కూరగాయల వ్యాపారం చేస్తున్నాడు. అప్పుడైతే బేల్దారి పని చేసేవాడండి. ఒక మా పెళ్ళికి కాకముందు అయితే బేల్దారి పని చేసేవాడు. తర్వాత అయితే కూరగాయల వ్యాపారం, ఇప్పుడైతే కూరగాయల వ్యాపారం ప్రజెంట్. మా చిన్న మరిది అయితే కార్పెంటర్ అండి. అయితే వాళ్ళ అమ్మ చదివించలేని స్తోమత లేకపోయినా అప్పట్లో అంత కూలి పని చేసుకొని చదివించే అంత లేకపోయినా చేతి పని అయితే నేర్పించిందండి. అయితే ఇప్పుడు చేతి పని వల్ల వాళ్ళు జాగ్రత్తగానే పనిలో జాగ్రత్తగానే ఉండి పని మాత్రం వాటిల్లో వాళ్ళకున్న పనిలో మాత్రం మంచి పేరు తెచ్చుకున్నారు. అయితే ఇంకా ఆర్థిక విషయాలు చెప్పాను కదా. ఇంకా మా షాప్ పెట్టడానికైతే మేమైతే చాలా ఇబ్బంది పడ్డామండి. అప్పట్లో 30,000 లేక అందరిని అడిగాము, చాలామందిని. మాది అక్టోబరు 2012లో పెళ్ళయిందండి. ఫిబ్రవరి 14 మా షాప్ పెట్టింది. ఈ 4 నెలలు, ఈ 5 నెలలు అయితే మేము చాలా ఇబ్బంది పడ్డాం డబ్బుల కోసం. అందరిని అడిగాము, అందరూ కుదరదు అది ఇది అని అన్నారు. తర్వాత చిన్నగా డబ్బులు సమకూరిన తర్వాత షాప్ అయితే ఫిబ్రవరి 14 షాప్ అయితే పెట్టుకున్నాము.
షాప్ పెట్టిన తర్వాత ఇప్పటి వరకు అయితే ఆర్థిక విషయాల్లో ఏ ఇబ్బంది లేదండి. జరిగిపోతూనే ఉండిద్ది, వెనక్కి తిరిగి చూసుకోకుండా. మేము నమ్మే బ్రహ్మంగారి స్వామి మా యందుండి మా వారు చేసిన కష్టానికి ప్రతిఫలంగా ఇప్పటి వరకు అయితే ఏ ఇబ్బంది లేకుండా జీవితం అయితే సంతోషంగా ముందుకు సాగుతుంది. ఇంకా పిల్లలకైతే తల దువ్వేసేసి ఇంకా క్యారేజ్ అయితే కట్టేసేసానండి. కట్టేసేసాను. నా ఫ్యామిలీ గురించి చెప్పాలి కదా, నాకైతే ఇద్దరు తమ్ముళ్ళండి. నా మ్యారేజ్ అప్పుడు మా తమ్ముళ్ళు ఒకరైతే 6th class, ఒకరైతే 5th class. ఇప్పుడైతే మాత్రము పెద్ద అతనైతే మాత్రం ఫోటోగ్రఫీకి సంబంధించి ఆల్బమ్స్ అయితే తయారు చేస్తూ ఉంటాడు. చిన్న అతనైతే మాత్రం హైదరాబాద్లో జాబ్ అయితే చేస్తున్నాడండి. ఇంకా నా విషయాలు అయితే కొన్ని ఇవేను. ఇంకా పిల్లలైతే భోజనం అయితే చేసేసి నేనైతే క్యారేజ్ అయితే కట్టేసాను కదా. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంక వెళ్ళిన తర్వాత ఇల్లంతా ఊడ్చేసేసి నేనైతే ఫ్రెష్ అయిపోతున్నా. ఫ్రెష్ అవ్వడానికి ఇల్లంతా ఊడ్చేసాను. అయితే ఆర్థిక విషయాలు ఇంకొన్ని విషయాలు చెప్పాలి, అదేవిధంగా మా ఫ్యామిలీ గురించి కూడా చెప్పాలండి. తర్వాత ఇంకా నేను ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు నేను ఎంత ఇబ్బంది పడ్డాననే విషయాలు కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నా వీడియోస్ అయితే స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ఇంకొన్ని వీడియోస్ పెట్టడానికి ఇంట్రెస్ట్ కలగాలంటే మీరైతే లైక్ చేసుకోండి. ఇంక ఇల్లంతా ఊడ్చేసిన తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి ఇంక మా వారు వచ్చిన తర్వాత ఇంక పూజ చేసిన తర్వాత భోజనం అయితే చేస్తామండి. అయితే నేను చెప్పాను కదా, మా వారు ఫిబ్రవరి 14th shop అయితే పెట్టాడని. ఇంకా అదే రోజు నాకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిందండి. ఫిబ్రవరి 14th pregnancy అయితే కన్ఫామ్ అయినట్టు తెలిసింది, అంటే థర్డ్ మంత్ అని తెలిసింది. ఇంకా ఆ రోజే నేను చెకప్కి అయితే వెళ్ళామండి. ఇంకా ఆ రోజు ప్రెగ్నెన్సీకి సంబంధించిన విషయాలు మరిన్ని వీడియోస్ ముందు వీడియో తర్వాత వీడియోలు అయితే పెట్టడానికి అయితే చూస్తాను. అయితే ఇక్కడైతే మేమైతే భోంచేసేసాము. ఇంకా రసం అయితే పెట్టేసుకొని ఎప్పుడు లాగే సాల్ట్ అయితే చాలా తక్కువగా ఉంటుంది మా కూరల్లో, ఇంకా కొంచెం సాల్ట్ వేసుకొని భోజనం అయితే తినేసేసామండి. నా వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే.